తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారెలుగోడా అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు నాన్ననే డాడీకి డమ్మీని చేశావు నీ బిడ్డ ఆలుది తన భాష చదవడం రాయడం రాదు తెలుగునే వెలివేసే మనబడిలో కూడా తెలుగు మాట్లాడితే పగులుత్తి తెలుగు తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా లేత మనసుల్లోనని శతకాలు పట్టినాయి బతుకు పుటలను మన తెలుగు సామెతలు మంట కలిసాయి రామాయణం లేదు భారతం లేదు భాగవత పద్యాలు ఒకటైన రావు కథ చెప్పే బామ్మారీ కదల చుట్టూరచేరి మమ్మీకి ఎల్కేజీ ర్యాంకులే ముఖ్యం డాడీకి లైఫ్ లో విజయమే లక్ష్యం రా తెలుగోడా నీ తెలుగు తెల్లారి తెలుగోడా రా తెలుగోడా నీ తెలుగు తెల్లారి తెలుగోడా జెండాని తెగ తెగబూపుతున్నావు దాన్ని చేసిన తెలుగు వాడెవడో తెలుసా వెండి తెర హీరోలు వీరులంటున్నావు నిజ జీవితపు తెలుగు హీరోలు తెలుసా గుడి గుడి గుంజాలు కోతి కొమ్మచ్చి ఎందు గడిచిన తెలుగు వాటలే చచ్చి పసివాళ్ళ చేతులకు సెల్ ఫోనులిచ్చి పెంచావు వీడియో గేమ్స్ పిచ్చి పోటీకి సయ్యంది మీ తెలుగు మీద ఉనికినే మరిచింది అది అసలు బాధ తెలుగెక్కడు రాలుగోడా నీ తెలుగు తెల్లారే తెలుగోడా తెలుగు ఎక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెల్లారె తెలుగోడా కూడు పెట్టిన భాష భాష కాదన్నావు డాలర్లు తెచ్చేదే అసలు చదువన్నావు తెలుగు పండగలన్నీ మొక్కుబడి చేశావు కార్పొరేట్ పండుగల ఉచ్చులో పడ్డావు గెలిచాము చూడమని అన్నావు తల్లి వేరును మటుకు తెగ నరికినావు తెలుగు మొనగాన్న నీ తొడచరిచనావు తే తెలబోయినావు నీ పిల్లలకు ఒక్క తెలుగు పేరుందా సెంటిమెంట్లంటూ చాలు నీ బొందా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెలుగోడా తెలుగెక్కడుందిరా తెలుగోడా నీ తెలుగు తెలుగోడా